హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్ని. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం పచ్చిమిర్చితో అల్లం పచ్చడి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చితో అల్లం పచ్చడి చేస్తాం కదా, అది ఒక నెల ఉంటుందండి. ఇదైతే 1 వీక్ 10 డేసే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇది కూడా వన్ మంత్ ఉంటుందండి. ఇది ఇడ్లీల్లోకి, దోశల్లోకి, పూరీల్లోకి, చపాతీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఒక 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను, ఒక 150 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక 100 గ్రాములు అల్లం ముక్క తీసుకున్నాను, పావు కేజీ బెల్లం తీసుకున్నానండి. ముందుగా మనం పచ్చిమిర్చిని ఇలా తొడియాలు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే అల్లం ముక్కలు కూడా కట్ చేసుకొని చెక్కు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం కూడా పావు కేజీ ముక్కు ఉంది కదా, ఇది చిన్న ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు నేనైతే ఒక చింతపండుని తీసుకొని శుభ్రంగా కడిగి మనం పులిహోరకి ఎలా పులుసు ఉడకబెట్టుకుంటామో అలా ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకొని నేను పక్కకు పెట్టుకుంటున్నానండి. ఈలోపు ఒక కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అల్లాన్ని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలండి. మనం హైలో పెట్టి మాడనివ్వకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి అల్లం పచ్చిమిర్చిని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందుట్లో పచ్చివాసన పోవాలి. ఇప్పుడు బెల్లం పక్కన పెట్టుకున్నానండి నలగ కొట్టుకొని. ఇవి వేగిపోయాయి కదా, ఇవి పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ చింతపండుని మనం ఉడకబెట్టుకుందామండి. వేరే స్టవ్ పైన ఇలా ఉడకబెట్టుకుంటున్నాను చింతపండుని. కొంచెం సేపు ఉడికితే సరిపోతుందండి. ఇలా మెత్తపడితే చింతపండు వాటరు వేడైతే కదా, మనం అల్లం పచ్చడిలో వేసుకున్నప్పుడు నిలువ ఉంటాయి అన్నమాట. పచ్చడి వేస్ట్ కాకుండా చన్నీళ్ళు పోస్తే త్వరగా పాడైపోతుంది. అందుకోసమని ఇలా నేను అల్లం పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత చింతపండు ఉడకబెట్టుకుంది కూడా ఇందుట్లో వేసుకొని అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా వేసుకుంటున్నాను, చింతపండులో వాటరు. ఇప్పుడు అవి కూడా మిక్సీ పట్టుకున్నాను. తీసుకొచ్చి ఇప్పుడు ఇందుట్లోనే కొంచెం ఉప్పు, బెల్లం అన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు బెల్లం కూడా నలగొట్టుకొని వేసుకున్నాం కదా, ఇదంతా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నేను ఈలోపు కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నానండి. అందులోనే పోపు గింజలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగగానే మనం అల్లం పచ్చడిలో కొంచెం తీసుకొచ్చి అల్లం పచ్చడి మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. కళాయిలో వేసుకొని కొంచెం మగ్గనిద్దామండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టమైతే ఇందులోనే ఎల్లుల్లిపాయలు కూడా 2 రెబ్బలు వేసుకోండి. ఇంగు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు అల్లం పచ్చడి రెడీ అయిందండి. అన్ని టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీతో కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.